Hi guys, welcome back to our channel. So ఈ వీడియోలో ఏంటంటే మనం పూర్తి బ్రహ్మంగారి సాగర్లో 6 ఊర్లు అయితే బయటపడ్డాయంట. సో ఆ 6 ఊర్లను అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. సో ఇంకా అలాగే ఆ ఊర్లో ఎన్ని ఇల్లులు ఉన్నాయి, సో ఆ ఊర్లో ఇంకా బావులు ఉంటాయి కదా పూర్వకాలంలో, సో ఆ బావులు ఇంకా పురాతనమైన గుళ్ళు అలాంటివి చాలా బయటపడినాయంట. సో ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకండి. సో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే డ్యామ్లో వ్యూస్ మటుకు సూపర్గా ఉంటాయి, చాలా బాగా క్యాప్చర్ అయ్యాయి అనమాట. ఎక్కడ మిస్ అవ్వకండి. అలాగే ఎవరన్నా మన ఛానల్కి కొత్తగా విజిట్ అయ్యంటే please do like, share and subscribe. నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట మీరు ప్రతి ఒక్క like.
Welcome back to our channel. ఈరోజు అయితే మనము బ్రహ్మం సాగర్లో ఉన్నామన్నమాట. సో మ్యాక్సిమం అయితే నీటి మట్టం అనేది తగ్గిపోయింది. దాదాపు 5 ఊర్లు అయితే బయటకు వచ్చాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇప్పుడు తాతగారిని అడిగి తెలుసుకుందాము ఏ ఊర్లు బయటకు వచ్చాయో. తాత, ఏ ఊర్లు బయటకు వచ్చాయి ఇక్కడ?
బసవాపురం ఒకటి, బౌలరోస్పల్లి ఒకటి, తమ్మరోస్పల్లి ఒకటి, కొత్తపల్లి ఒకటి, గొల్లపల్లి ఒకటి, 6 ఊర్లు.
మొత్తం 6 ఊర్లా? మొత్తం 6 ఊర్లు అంట బయటకు వచ్చింది. కాకపోతే 5 ఊర్లే అని చెప్పారు మనకి. ప్రస్తుతం అయితే 2 ఊర్లు బయటకు వచ్చాయా? కనపడుతున్నాయా?
ఆ పక్కన ఉన్నాయి రెండు.
2 ఊర్లు అయితే ప్రస్తుతము ఇలా వెళ్ళాలన్నమాట. దారి కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందో. సో ఇట్లయితే 2 ఊర్లు వెళ్ళి చూడొచ్చు అంట. అక్కడ ఇల్లులు, అక్కడ ఉన్న
షీటూరుపల్లి ఒకటి, గోదావరిపల్లి.
సో అక్కడ ఇల్లులు, అక్కడ ఉన్న గుళ్ళు, ఇంకా అప్పుడేమన్నా అప్పుడు కాలంలో స్కూల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా చూద్దాం మనం ఇప్పుడైతే. సో అక్కడికి వెళ్ళి ఆ ఊర్లో ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే చూద్దాము. ఓకే, ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోతాం.
సో మీరే విన్నారు కదా తాతగారు ఏమేమి చెప్పారో. సో మొత్తం 6 ఊర్లు అయితే బయటకు వచ్చేసాయని చెప్పారు. ఇక్కడ చూడొచ్చు చాలా శిల్పాలు అయితే డ్యాంలో నీళ్ళు తగ్గి బయట అయితే కనబడతా ఉన్నాయి మనకి. సో ఆ ఊర్లలో నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కింద కామెంట్ చేయండి. సో ఎంతమంది చూస్తున్నారో తెలుసుకుందాం. అలాగే మాకు ఎంట్రన్స్లో ఒక బావి కనపడింది అనమాట. చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో అది. సో ఇది ఏ ఊరికి చెందిన బావి అయితే మాకైతే తెలియదు. సో మేమైతే ఒక 6 కిలోమీటర్స్ దాకా లోపలికి వచ్చాము. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే అస్సలు రావద్దండి, ప్లీజ్ చెప్తున్నాను. సో ఎవరినైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే రండి. మేమైతే ఆ తాతని అడిగి అయితే లోపలికి వచ్చాము. అలాగే దారిలో కొంతమంది మనుషులు కనపడినారు, వాళ్ళని అయితే అడిగి ఇక్కడికైతే వచ్చాము. ఏంటంటే సింగిల్ రూట్ అనమాట. జస్ట్ బైక్ వెళ్ళడానికి ఆ దారి ఆ అచ్చరైతే కనపడుతుంది. ఆ మార్క్ని బట్టి మేమైతే వచ్చేసాము. చుట్టుపక్కల ఎవ్వరూ మాకైతే కనపడలేదు. సో అంటే డ్యాంలో దాదాపు 6 కిలోమీటర్స్ అంటే అర్థం చేసుకోండి మీరే. అడుగు అడుగున అంటే ఆ నీళ్లు బయటపడిపోయి చెట్లన్నీ ఎండిపోయి అలా అయితే విజువల్స్ కనపడినాయి. ఏదో హర్రర్ మూవీ చూసినట్టయితే విజువల్స్ అలా ఉన్నాయన్నమాట. సో dam క్యాప్చర్ అయితే సీన్స్ సూపర్గా వచ్చాయి, మీరే గమనించవచ్చు వెనకాల. సో ఆ విండ్ మిల్స్ కానీ అవన్నీ బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడ వాయిస్ అనేది రికార్డ్ అవ్వలేదు, సో గాలి ఎక్కువ వస్తుందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మేము ఇప్పుడే బ్రహ్మంగారి సాగర్లోకి అయితే పూర్తి ఎంటర్ అయిపోయాము. అలాగే village దగ్గరలో కూడా ఇంకా పూర్తిగా అయితే వచ్చేసాం అనమాట. సో ఈ ఊర్లో ఇంకా ఏమేమి ఉన్నాయి, మొత్తం దాదాపు చుట్టూ ఉన్న ప్రదేశాలు అయితే కవర్ చేసాము. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఎన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే, సో మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే ఇంకా చేస్తూనే ఉంటాను. సో మీరు కామెంట్ నెగిటివ్ అయినా చేయండి, పాజిటివ్ అయినా చేయండి, ఏదైనా యాక్సెప్ట్ చేస్తాను. సో మీరు కామెంట్ చేయడం అయితే ఇంపార్టెంట్, అలాగే లైక్ కూడా చేయండి. సో ఎక్కడే మిస్ అవ్వకండి. ఇప్పుడైతే మనము ఊర్లో లోపల ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. దాదాపు ఊర్లో నాకు తెలిసి ఒక 200 ఇల్లు అయితే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ మొండి గోడల్లాగానే ఉన్నాయి, ఎక్కడే కానీ ఒక సిమెంట్ కట్టడం అయితే నాకైతే కనపడలేదు. లోపలికి వెళ్ళి ఏమన్నా చూద్దాము, ఏమన్నా కనపడినాయి అని అంటే మీకైతే చెప్తాను. అలాగే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏదో 2 స్తంభాల్లాగా ఉన్నాయి. నాకు తెలిసి అది ఏమన్నా గుడి అని అనుకుంటున్నాను. సో అది ఇంకో వీడియో అప్లోడ్ చేశానని చెప్పాను కదా ఆల్రెడీ, అది మీరు చూసే ఉంటారని అనుకుంటున్నాను. సో అది ఇది ఒకటి కాదు, అది వేరు ఇది వేరు అనమాట. సో ఇప్పుడైతే మనము ఊరు లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం, అంటే ఎలా ఉన్నాయి ఏంటి అంటే. మనం ఇప్పుడు ఊర్లో స్ట్రీట్లు ఉంటాయి కదా, సో సంథింగ్ సంథింగ్ అదే ఇప్పుడు రామాలయం స్ట్రీటు లేదా శివాలయం స్ట్రీటు లేదా గాంధీనగరు ఇట్లా ఉంటాయి కదా సంథింగ్. అలాగైతే ఇక్కడ ఎక్కువ స్ట్రీట్లు అయితే కనబడుతున్నాయి అనమాట. అలాగే చూడండి అన్నీ మొండి గోడలే, ఎక్కడే కానీ ఒక్క కట్టడం కూడా నిలబడలేదు. సో మొత్తం అయితే పడిపోయింది water ఫోర్స్కి అయితే. సో ఇన్ని రోజులు వాటర్లో ఉండి ఇప్పుడు బయటకు వచ్చిందంటే సో మస్ట్ అండ్ షుడ్గా చూడాల్సిన విషయం ఇది. అంటే ఇంకా ఏమన్నా లోపల దాగున్నాయా, సో మనకు తెలియనివి ఏమన్నా చూడాలంటే సో ఇప్పటికైతే రావాల్సిందే. సో ఇక్కడ చూడొచ్చు అన్ని రాళ్ళు, ఎక్కడ కానీ సిమెంట్ అయితే వాడలేదు, మొత్తం రాయి మీద రాయి పెట్టి మన పూర్వకాలంలో అయితే స్ట్రక్చర్ అయితే క్రియేట్ చేస్తారనమాట. అదే వాల్స్ లాగా. సో ప్రహరీ గోడలు కట్టుకుంటారు కదా, సో అలాగే కాంపౌండ్ వాల్స్ లాగే మొత్తం చుట్టూ గమనించవచ్చు. సో ఇక్కడ కొండలు కూడా చాలా దగ్గరగానే ఉన్నాయి. సో అట్మాస్ఫియర్ కూడా ఈ village వాళ్ళకైతే చాలా బాగా ఎంజాయ్ చేసింటారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మీరు dam అయితే గమనించవచ్చు. ఆ dam లోపల ఇంత పెద్ద బావి, అంటే ఊర్లోనే అప్పుడు ఎంతైనా ఈ బావిలోంచి పూర్వకాలము మోటార్లో water ఎక్కువ తాగేవాళ్ళు కాదు. సో మన బావిలో water ఎక్కువ తాగేవాళ్ళు అనమాట. గిలక కట్టుకొని బావిలోంచి water అయితే బయటికి తీసేవాళ్ళు. సో ఇంత పెద్ద బావికి గిలక కట్టడం అంటే కష్టమే లేండి. సో లోపలికైతే మామూలుగా ఏదైనా బిందెలేసి లేదా బకెట్, ఇనుప బకెట్ ఉంటుంది కదా, అది వేసి బయటికి అయితే water అయితే తీసేవాళ్ళు. సో అక్కడ ఏమైనా స్విమ్మింగ్ కూడా చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను, ఎందుకంటే బావి చాలా పెద్దగా ఉంది కదా. అలాగే రూమ్ కూడా ఉంది సిమెంట్తో కట్టింది. సో సిమెంట్తో కట్టింది చూపిస్తాను కదా. సో ఫస్ట్ మన సిమెంట్ కట్టింది అయితే గమనించవచ్చు అక్కడ.
సో మీరు అక్కడ మొండిగోడలు అయితే గమనించవచ్చు, అన్ని ఇల్లు పక్క పక్కనే పక్క పక్కనే ఉన్నాయన్నమాట. సో పూర్వకాలంలో ఏంటంటే అన్నీ జాయింట్ ఫ్యామిలీలే, పక్క పక్కనే పక్క పక్కనే ఉండేవి. సో ఏదైనా మాట్లాడాలనుకున్నా లేదంటే పండగ ఫెస్టివల్ వచ్చినా అందరు కలిసిపోయేది. వీధులమ్మడి ఇప్పుడు మామూలుగా ఏదైనా జాతర జరిగినప్పుడు మనం సెలబ్రేషన్స్ విలేజ్లో అందరం లైట్లు వేసి పిల్లలందరూ ఒక దగ్గరికి చేరి బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో ఈ ఊరు వాళ్ళు బాగా మెమరీస్ అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నారేమో. అంటే నాకు తెలిసి బాధగానే ఉండి ఉంటుంది కొంచెం, ఎందుకంటే వేరే ఊరు వెళ్ళిపోయారు కదా. సో ఎంతైనా ఉన్న ఊర్లో ఉన్నంత సాటిస్ఫాక్షన్ బయట ఊరికి వెళ్ళినప్పుడు రాదులేండి. ఇక్కడ వదిలేసి వెళ్ళాలంటే మెమరీస్ చాలానే ఉంటాయి. సో అవన్నీ వదిలేసి వెళ్ళారంటే మన కోసమే, ఎందుకంటే dam లో ఉన్న water అన్నీ లిమిట్స్లో ఉండాలి కాబట్టి, అంటే మన స్టోరేజ్ కోసము వాళ్ళందరూ అయితే వదిలి వెళ్ళారు. సో వాళ్ళందరికైతే మనం చాలా ధన్యవాదాలే చెప్పుకోవాలి. సో ఇక్కడ నాకైతే ఒకటి కనపడింది. నేనైతే ఫస్ట్ అయితే రోల్ అనుకున్నాను, కాకపోతే ఇది స్టోరేజ్. అంటే ఇప్పుడు ధాన్యము లేదా water అంటే కావు అంటారు కదా, ఇప్పుడు కుండ, సో అలాగైతే ఏమైనా వాడేవాళ్ళేమో దాంట్లో గింజలు. సో మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్ చేసేయండి, సో నేను కూడా తెలుసుకుంటాను. సో ఇక్కడ ఏమైనా నేరేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఏదైనా తప్పు ఉన్నా నాకైతే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే దాన్ని రెక్టిఫై చేసేదానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనము ఒక స్ట్రీట్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇక్కడ చూడండి గూళ్ళు కూడా కనపడుతున్నాయి మీకు ఇంట్లో, అంటే ఇప్పుడు ర్యాక్ పెట్టుకుంటాం కదా బట్టలు అలాంటివి, సో అవి కూడా అయితే కనపడుతున్నాయి మనకి. ఇక్కడ ఒక ఎంట్రన్స్ అయితే కనపడుతుంది మాకు, రెండు ఇల్లు లాగా. చాలా అంటే అన్ని మొండిగోడలే, దాదాపు ఒక 200 ఇల్లులు అయితే దాదాపు పైగానే ఉన్నట్టున్నాయి. ఇది చాలా పెద్ద ఊరే ఉన్నట్టుంది అనమాట. అన్నీ ఆ తాతగారు ముందే చెప్పారు కదా, సో పక్క పక్కనే ఉంటాయి ఆ ఊర్లో అని చెప్పేసి. కానీ ఇదే ఇంత పెద్ద ఊరు అంటే ఇంకా అవన్నీ ఇంకా ఎంత పెద్ద ఊర్లు ఉంటాయో మనము అసలు మన థాట్స్కే రావు. సో ఈ విలేజ్లో నివసించిన వాళ్ళకే థాట్ అయితే ఉంటుంది అనమాట. సో ఎంత పెద్ద ఊర్లని. సో మీకు ఆ village నేమ్స్ ఏమైనా ఐడియా ఉంటే అవి కూడా కామెంట్ చేసేయండి. సో ఆ విలేజ్లో ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు, సెలబ్రేషన్ జరిగినప్పుడు ఏమైనా గుర్తుంటే. సో ఇక్కడైతే ఒక అరుగులాగైతే ఉందన్నమాట. అంటే పెద్దవాళ్ళందరూ ఒక చోటుకి చేరి, అంటే అప్పుడైతే ఆ టీవీలు లేని కాలం, ఇప్పుడైతే టీవీలు వచ్చేసి ఫోన్లు వచ్చేసాయి. సో అందరు బిజీ బిజీగా ఉన్నారు. సో ఇక్కడ పులిగీతం ఒక గేమ్ అయితే ఉంది. సో ఇప్పుడు మనం ఎలాగో ఫ్రీ ఫైర్ పబ్జీ ఎలా ఆడుతున్నామో పూర్వకాలం అయితే పులిగీతాలు, ఇంకా కర్ర బిళ్ళ, ఇప్పుడు మన గోళీలు చాలా ఫేమస్ అనమాట. చిన్నప్పుడు చాలా బాగా ఆడేవాళ్ళం. సో ఇప్పుడు అంతా ఫోన్ వచ్చేసాయి. సో ఎవరో ఇక్కడ తాగి మందు బాటలు పెట్టారు. సో అవి గమనించాలి, ఎందుకంటే ఇలాంటి ఓల్డ్ హిస్టరీ చోట అలాంటివి అనవసరంగా వేయకూడదు. సో ఇంకో రోల్ అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడైతే ఈ రోలు మా ఇప్పుడు పండగలు వచ్చినప్పుడు, సంక్రాంతి పండగ అలా వచ్చినప్పుడు అయితే మొత్తం అందరూ ఒక రోల్ దగ్గరికి చేరి ఈ వడలు చేయడం కానీ, లేదా పూర్ణం రుబ్బుతారు కదా. సో పూర్ణం అంటే ఫేవరెట్ అని అందరికీ. సో ఎంతమందికి ఈ నాటుకోడి ఈ వడలు పులుసు కాంబినేషన్ ఇష్టం కామెంట్ చేసేయండి. అలాగే పూర్ణం తింటారా మీరు, ఓలిగలు దాంట్లో పెడతారు కదా, అవి కూడా తెలిసి ఉంటే మీకు కామెంట్ చేసేయండి. సో ఎంతైనా పాత వంటలకి చాలా రుచులే వేరండి. సో ఇక్కడ నాకు ఇంకోటి అయితే కనపడింది, స్టోరేజ్ లాగే అనుకుంటున్నాను ఇది కూడా.
సో ఇలాంటివి అడుగడుగునా నాకు కనపడుతూనే ఉన్నాయి చాలా. ఈ ఊరైతే చాలా స్పెషల్గానే ఉన్నట్టుంది. సో చాలా ఇల్లులే ఉన్నాయి. సో ఎక్స్ప్లోర్ చేయడానికి చాలానే ఉంది. సో మీరు ఎవరన్నా రావాలనుకుంటే తొందరగా వచ్చేయండి చూడడానికి. సో ఎవరన్నా మీ వెనకాల అయితే తెచ్చుకోండి, ఒక్కరు రావకండి, ఇంత దూరం చాలా లోపలికి ఉంటుంది అది. సో ఇప్పుడు మనమైతే ఇంకో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడొచ్చు ఇంటి స్ట్రక్చర్ ఎలాగుందో. సో దాని పక్కనే అయితే బావి ఉందన్నమాట. సో పూర్వకాలం ఏంటంటే మినిమం ఒక ఊర్లో 3-4 బావులు అనేది కామన్ అనమాట ఎక్కడైనా. సో ఎందుకంటే బావిలో వాటరే ఎక్కువ తాగేవాళ్ళు. అలాగే కొన్ని బావులు పెద్దవి అనేది స్విమ్మింగ్కి లేదా పొలాలలో బోర్లు వేసి ఆ water అయితే పైకి లాగడానికి అలా అయితే ఎక్కువ యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు మెజారిటీ అంతా మినరల్ water అవి ఇవి వచ్చేసాయి. కాకపోతే పూర్వకాలంలో ఎక్కువ అవే వాడేవాళ్ళు. సో ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మీరైతే డిసప్పాయింట్ అవ్వకండి. మీకైతే మంచి మంచి విజువల్స్ అయితే కనబడతాయి. సో ఎక్కడ మిస్ అవ్వకండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీరు మొత్తం చూస్తే. సో ఇప్పుడు మనమైతే ఒక బావి దగ్గరికి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా మంచినీళ్ళ బావి ఉన్నట్టుంది. సో దీంట్లో water ఉన్నాయో లేదో కూడా చెక్ చేద్దాం ఒకసారి. సో ఒక రాయి అయితే వేస్తున్నాను. సో water అయితే చూడొచ్చు మీరు గోడ మీదకి స్ప్లాష్ అయ్యి. సో మొత్తం ఫుల్గా ఉన్నాయి, water కూడా క్లిస్టర్ క్లియర్లో ఉన్నాయి. ఎంతైనా dam లో ఉంది కదా, సో water అయితే కంపల్సరీగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నీటి మట్టం తగ్గినంత మాత్రాన భూమిలో నీటి సారం అయితే తగ్గదు కదా. సో చూడొచ్చు ఇక్కడ స్ట్రక్చర్, ఇక్కడ నిలబడి water అయితే తీసుకోవడానికి ఒక షేప్లో అయితే కట్టించారనమాట. అక్కడ కూడా అంటే రెండు పక్కల మధ్యలో ఒక గిలక ఉంటుంది స్తంభం లాగా. సో దానికైతే మీరు ఆ తాడేసేసి మనమైతే పైకి లాగుతాము. సో మీరు ఆల్రెడీ మీరు ఎవరైనా ఈ టెక్నాలజీలో బావి నీళ్ళు తాగి ఉంటే కింద కామెంట్ చేసేయండి. సో అలాగే మీరు ఎప్పుడైనా బావిలోంచి నీళ్ళు తోడున్నా కామెంట్ చేయండి. సో ఎంతమంది తోడారో చూద్దాము. అవనేది ఓల్డ్ మెమరీస్ చాలా ఇంపార్టెంట్. మనము అవే ఎక్కువ బాగా ఇప్పుడు ప్రజెంట్ ఓల్డ్ is gold అంటారు కదా, సో అవే ఎక్కువ trending అవుతూ ఉన్నాయి. సో ఇక్కడ స్ట్రీట్స్ అయితే బాగున్నాయి అన్నమాట. సో ఇంకొక రోలు నాకు తెలిసి ఇది నా మూడో రోల్ అనుకుంటా. నాకు ఈ ఊర్లో ఎక్కువ ఫెస్టివల్ అయినప్పుడు బాగా వడలు ఇంకా పూర్ణము అవన్నీ బాగా చేస్తారు అనుకుంటా. సో పచ్చళ్ళు కూడా. సో చాలా రోల్స్ అయితే కనబడుతూనే ఉన్నాయి మనకి. అదంటే మొత్తం ఒకే రాయి మీద అయితే చేసి పెద్దగా అయితే పెట్టారనమాట. సో అక్కడ కూడా మీరు ఒక ఇల్లు చూడొచ్చు ఎలా ఉందో. సో నాకైతే కిటికీ కూడా కనపడింది, అదే విండో అండి, అది కూడా కనపడింది. సో నాకు ఈ ఊర్లో కనపడిన మొత్తం మొదటి గుడి అండి ఇది. సో అన్నీ చెక్కు చేరాయి కానీ ఈ గుడి మటుకు అస్సలు ఇంచు కూడా చెక్కు చెదరలేదు. నాకు ఈ పక్క నుంచి అయితే అలాగే కనబడుతుంది. సో అటుపక్క వెళ్ళిన తర్వాత ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఉంటే అది కూడా చూద్దాము. సో మనకైతే స్తంభాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా గుళ్ళో అంటే ఆల్మోస్ట్ అందరు అక్కడికి వెళ్ళి, సో ఇప్పుడు ఎండల కాలం అయితే గుళ్ళో అంతా చాలామంది బారకట్ట ఆడతారు. సో అక్కడే పడుకుంటారు. సో చాలా బాగుంటాయి కదా ఆ మెమరీస్ అన్నీ.
ఇంకా మనము లోపలికి వెళ్ళి ఏ గుడో చూద్దాము అది. సో ఇక్కడ మనకైతే బయట ఒక రాయి కనపడుతుంది. సో చూడొచ్చు మీరు ఇక్కడ దీని మీద 1963 అని కనపడుతుంది, ఏదో 3/4/1963 అని చెప్పేసి. సో దీని మీద ఏదో విగ్రహం సింబల్ కూడా ఉంది అన్నమాట. సో ఇది ఏ గుడో చూడాలి మరి లోపలికి వెళ్ళి మనము. ఇక్కడ అక్షరాలు కూడా చాలా క్లియర్గా అయితే మీకు కనపడుతున్నాయా చూడండి మీరు. సో మీకు ఈ గుడి ఏంటో మీరు గెస్ట్ చేసి ఉంటే కింద కామెంట్ చేసేయండి. అలాగే ఇప్పుడు మనము గుళ్ళోకి వెళ్ళి అక్కడ ఏముందో అదైతే మాట్లాడుకుందాము. సో ఇప్పుడు మనకైతే లోపలికి వెళ్ళి అది ఏ గుడి అయితే మనం డిస్కస్ చేసుకుందాము.
గేమ్ అనమాట ఇది. ఇది పులిగీతం కదా, ఇది పులిగీతమే అనుకుంటా.
తెలియదు.
బారకట్ట కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు.
పులిగితే ఏడుందిరే.
అది కూడా అక్కడ కూడా గమనించేస్తారు, గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, అసలు చెక్కు చెదరలేదు, కొంచెం కూడా పడిపోలేదండి, అలాగే ఉన్నాయి. కట్టడం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంతైనా పూర్వంలో మన దేవాలయాలు అయితే చాలా అంటే చాలా బాగా కట్టారు కదా, అంత నీట్గా ఉన్నాయన్నమాట. మీరు గమనిస్తే ఒక గుడిలాగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు మీరు గుడి మొత్తం. అక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట, చూడొచ్చు మీరు. సో లోపలికి వెళ్ళాలంటే ఏమన్నా ఉంటాయేమో అని ఆలోచిస్తున్నా, కానీ లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూడండి డిజైన్ ఎట్లుందో మొత్తము. సో అలాగే ఇక్కడ పైన మీరు గమనిస్తే ఇలా చూడండి, ఆ పైన గోపురం ఎలాగుందో లోపల నుంచి డిజైన్ అనమాట ఇది మొత్తము. చూడండి ఎలా ఉందో అసలు, ఒక రేంజ్లో ఉంది. ఇది ఆంజనేయ స్వామి గుడి అనుకుంటా. సో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ కూడా గమనించవచ్చు మీరు, ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చూడండి మీరు ఎలా ఉందో మొత్తం. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాను. చూడండి పైన రూఫ్ ఈ పక్క ఒకటే అన్నమాట పడిపోయింది, ఇదంతా అలాగే ఉంది. సో ఇంకా చాలా పెద్ద ఊరే అనుకుంటా, దాదాపు 200 ఇల్లుల కంటే చాలా పైబడినట్టు ఉన్నాయి. సో ఎక్కువ అయితే ఉన్నాయి అన్నమాట.
సో ఇదైతే గుడి బయట నుంచి విజువల్ అండి, చూడండి ఎలా ఉందో. సో నాకైతే గండికోటలో ఒక గుడి అయితే కనపడి ఆ విజువల్ అయితే నాకు థాట్లోకి వచ్చేసింది. సో గుడి బయట ఇక్కడ ఏదో ఇంకొక చిన్న బావి లాంటిది అయితే ఉంది, చూడొచ్చు మీరు. water కూడా అంత పాచి పట్టిపోయి ఉన్నాయి. ఈ ఊర్లో దాదాపు ఇప్పటికి ఇది మూడో బావి అనుకుంటా నేను చూడడం కూడా. సో గుడికి ఎదురుగా అయితే ఉందన్నమాట. సో మేబీ గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కాళ్ళు కడుక్కొని అలాగా ఏమన్నా అక్కడికి గుడిలోకి అయితే వెళ్ళే వాళ్ళని నేను అలా అనుకున్నాను. సో ఇంకా ఇదే అన్నమాట లాస్ట్, ఇంకా ఇంతకు మించి అయితే లేం.
సో వీడియో మొత్తం చూసుంటారని అనుకుంటున్నాను. సో వెనకాల గుడి కూడా ఉంది కదా. సో మేమైతే చాలా కష్టపడి అయితే లోపలికి వచ్చామన్నమాట. అందరూ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కడైనా స్కిప్ చేసింటే మళ్ళీ వెనక్కి పోయి చూడండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నమాట.
సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలోకి అయితే ఇంకా అడ్వెంచర్స్గా ఉండబోతుంది. అలాగే కొత్త కొత్త విషయాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఉంటాను, బాయ్.